గోవుని సంరక్షించుకోవడం కోసం ఈరోజు మనం నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గోకులాలు ఒకేసారి మనం ఈరోజు ఓపెన్ చేస్తున్న పండగ.
బహుశా గోవుల్ని పూజించడం ద్వారా తను మంచి సనాతనిగా ఎస్టాబ్లిష్ అవుతారు కాబట్టి ఈ స్థాయిలో ఆయన గోకులాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. అలాగే తన ఫామ్ హౌస్లో కూడా ఆయన పశువుల్ని పెంచుతున్నారు, ఎప్పటి నుంచో పెంచుతున్నారు. వీటిని చూసే వెటర్నరీ విద్యార్థులు వాళ్ళ ప్రాబ్లమ్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే సాల్వ్ చేస్తారు అని చెప్పి నమ్మారు. ఫిబ్రవరి పదహైదో తేదీన గన్నవరం ఎయిర్పోర్ట్కి ఆయన వస్తున్నారు అని తెలిసి గంటలు గంటలు వెయిట్ చేసి మరీ ఆయన్ని కలిశారు. కానీ చూడండి ఒకసారి, ఇది మొత్తం అన్కట్ వీడియో నేను మీకు చూపిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఓఎస్ మీకు మంచి మార్కులు వస్తే మీరు ఇట్లాంటి కోర్సుల్లో ఎందుకు చేరతారు అని చెప్పి అవమానకరంగా ఆయన మాట్లాడారంట. వినండి విద్యార్థులు ఏం చెప్తున్నారు, నేను చెప్తున్నది కాదు ఇది. అంత కీలకమైన పశు సంపద ఆరోగ్యాన్ని పరిరక్షించే వాళ్ళు వెటర్నరీ డాక్టర్స్. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చంద్. ఒక ఏటీఎం సెక్యూరిటీ గార్డు, ఒక గార్డెనర్ లేదా రోజు పనికెళ్ళి సంపాదించే దినసరి కూలీలు ఒక నెలంతా కష్టపడితే వాళ్ళకి ఎంత వస్తుంది? ఏమీ చదువుకోకపోయినా కంప్లీట్ ఫిజికల్ వర్కే అయినా కూడా నెలకి తక్కువలో తక్కువన్నా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా సంపాదిస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జూనియర్ వెటర్నరీ డాక్టర్లకు ప్రభుత్వము నెలకి ఎంత ఇస్తుందో తెలుసా? కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే. ఈ ఏడు వేలు కూడా నెల నెల ఇవ్వట్లేదు. అందుకే వాళ్ళ కడుపు కాలింది, కడుపు మండింది, నిరవధిక నిరసనకు వాళ్ళు దిగారు.
పెంచాలి పెంచాలి.
ఇప్పుడు ఏపీలో ఇది చాలా చాలా పెద్ద ఇష్యూ. కానీ మీడియాలో మీరు ఎక్కడా కూడా దీన్ని చూస్తుండరు, మీడియా ఎక్కడా కవర్ చేయట్లేదు దీన్ని, వాళ్ళ వాయిస్ ఎక్కడా వినబడట్లేదు. అందుకే నాలాంటి వాళ్ళకి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మా పరిస్థితి ఇది, మీరైనా సరే మా సమస్యని ముందుకు తీసుకెళ్ళండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి. ఇప్పుడు అన్ని వెటర్నరీ కాలేజీల్లో విద్యార్థుల మీద తీవ్రమైన అణచివేత కొనసాగుతోంది. మెస్సులు క్లోజ్ చేసి, హాస్టల్స్ క్లోజ్ చేసి, వీళ్ళని బలవంతంగా హాస్టల్స్ నుంచి వెకేట్ చేసి ఇళ్లకు పంపించడానికి శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి రాగానే భారీగా గోకులాల ప్రారంభోత్సవాలు చేశారు, గుర్తుందా?
గోవుని సంరక్షించుకోవడం కోసం ఈరోజు మనం నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గోకులాలు ఒకేసారి మనం ఈరోజు ఓపెన్ చేస్తున్న పండగ.
బహుశా గోవుల్ని పూజించడం ద్వారా తను మంచి సనాతనిగా ఎస్టాబ్లిష్ అవుతారు కాబట్టి ఈ స్థాయిలో ఆయన గోకులాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. అలాగే తన ఫామ్ హౌస్లో కూడా ఆయన పశువుల్ని పెంచుతున్నారు, ఎప్పటి నుంచో పెంచుతున్నారు. వీటిని చూసే వెటర్నరీ విద్యార్థులు వాళ్ళ ప్రాబ్లమ్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే సాల్వ్ చేస్తారు అని చెప్పి నమ్మారు. ఫిబ్రవరి పదహైదో తేదీన గన్నవరం ఎయిర్పోర్ట్కి ఆయన వస్తున్నారు అని తెలిసి గంటలు గంటలు వెయిట్ చేసి మరీ ఆయన్ని కలిశారు. కానీ చూడండి ఒకసారి, ఇది మొత్తం అన్కట్ వీడియో నేను మీకు చూపిస్తున్నాను. ఎంతసేపు వాళ్ళతో స్పెండ్ చేశారో మీకు అర్థమైపోతుంది. అసలు స్పెండ్ చేశారా లేదా, విన్నారా లేదా అని కూడా మీకు అర్థమైపోతుంది.
కనీసం మేము ఏం చెప్తున్నామో పట్టించుకోలేదు, చేతిలో కాగితం తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పి ఈ వెటర్నరీ విద్యార్థులు ఆవేదనగా చెప్తున్నారు.
మా స్టైఫండ్ విషయంలో పదమూడు సంవత్సరాలుగా ప్రభుత్వం చూపిస్తున్న అశ్రద్ధకి మా భవిష్యత్తులు ప్రశ్నార్థకంగా కాకూడదని పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా బాధలు చెప్పుకుందామని మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. సారు సారు వెళ్తుంటే సార్ సార్ అని పిలిస్తే సార్ మా దగ్గరికి వచ్చి జస్ట్ ఇలా మా ఇష్యూ చెప్పు చెప్పే లోపు మా పేపర్ తీసుకుని వెళ్ళిపోయారు. కనీసం ఇష్యూ ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం కూడా మాకు ఇవ్వలేదు.
ఇప్పటికీ చిన్న చిన్న అవసరాల కోసం కూడా మేము కంప్లీట్ గా ఫ్యామిలీ మీదనే ఆధారపడి బతుకుతున్నాము అని వాళ్ళు చెప్తున్నారు. ఇది పొలిటికల్ వీడియో కాదు, ఏ రాజకీయ పార్టీనో స్పాన్సర్ చేస్తేనో ఏ రాజకీయ పార్టీనో చెప్తేనో చేస్తున్న వీడియో కాదు. నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకుని రావడానికి ఒక బీమా సంస్థ ఇచ్చిన ప్రకటన హెల్ప్ అవుతుంది. అందుకే ఈ వీడియో ద్వారా ఒక ఇంపార్టెంట్ సమాచారాన్ని మీకు చెప్పాలి అనుకుంటున్నాను. మనందరి జీవితాలు కూడా అన్ప్రిడిక్టబుల్, ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేము. మనం మనకంటే ఎక్కువగా మన కుటుంబాన్ని ప్రేమిస్తాం. ఫ్యామిలీ అంతా కూడా ఎవరి మీద అయితే ఆర్థికంగా ఆధారపడుతుందో ఆ వ్యక్తికి ఏదైనా జరిగితే, ఆ వ్యక్తి సడన్ గా చనిపోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని చెప్పి ఖచ్చితంగా ఇప్పుడు ఆలోచించాలి. క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చినా, యాక్సిడెంట్ తో డిజబిలిటీ పాలైనా ఫ్యామిలీ సివియర్ గా ఎఫెక్ట్ అవుతుంది, ఫ్యామిలీ హెల్ప్లెస్ కండిషన్ లోకి వెళ్ళిపోతుంది. అందుకే జాబ్ వచ్చిన వెంటనే ఎవరైనా సరే ఫస్ట్ చేయాల్సిన పని ఒక టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవడం. అది మనం ప్రాణంగా ప్రేమించే ఫ్యామిలీకి ఒక గొప్ప ప్రొటెక్షన్ ఇస్తుంది. మనకి ఏదైనా జరిగి ప్రాణం పోయినా కూడా కుటుంబానికి ఒక లంసమ్ అమౌంట్ చేతికి వస్తుంది. ఇప్పుడు జస్ట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలతోనే రెండు కోట్ల దాకా ఫ్యామిలీకి కవరేజ్ ఇచ్చే టర్మ్ పాలసీస్ తీసుకునే అవకాశం ఉంది. చిన్న వయసులోనే తీసుకుంటే ప్రీమియం కూడా చాలా తక్కువగా ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద ఒకసారి క్లిక్ చేయండి. యాభై ఒక్క కంపెనీల పాలసీలు మీకు కనిపిస్తాయి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి, కంపేర్ చేయండి. అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా వర్తిస్తుంది. మీరు ఎన్ఆర్ఐ అయితే కనుక మీకు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఉండదు. గతంలో లాగా ఇప్పుడు టర్మ్ పాలసీ తీసుకోవడానికి లాంగ్ ప్రొసీజర్ ఏం లేదు. అప్లై చేస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కోట్లలో కవరేజ్ ఇస్తారు కదా, అందుకే ప్లాన్ అప్రూవల్కి ముందు మీ ఏజ్, ఎడ్యుకేషను, ఇన్కము ఇవన్నీ కంపెనీస్ చెక్ చేస్తాయి. కాబట్టి మీరు లింక్ మీద ఒకసారి క్లిక్ చేసి మీ ఎలిజిబిలిటీని చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీ ఫ్యామిలీకి పూర్తి భద్రతనిచ్చే ఒక సూటబుల్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని పట్టించుకోవట్లేదని చెప్పడం కాదు. రాష్ట్ర పాడి పరిశ్రమలో అత్యంత కీలకమైన వెటర్నరీ విద్యార్థుల మీద ఏ స్థాయిలో సిస్టంలో వివక్ష ఉందో ఎస్టాబ్లిష్ చేయడమే ఈ వీడియో ఉద్దేశం. భయంకరమైన వివక్షను వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, దాన్ని అందరూ తెలుసుకోవాలి.
పశువుల బాధలు మాకు తెలుసు, పశువుల బాధలు మాకు తెలుసు.
వీళ్ళ ఆవేదనను పట్టించుకుంది కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కాదు. ఫిబ్రవరి నెలలోనే వీళ్ళు కలవని నాయకులు లేదు ముఖ్య నాయకుల్లో. ఫిబ్రవరి పదిహేడో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు కలిశారు. ఫిబ్రవరి ఎనిమిదో తేదీన ఏపీ పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడిని కలిశారు. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న నారా లోకేష్ గారిని కలిశారు. నారా లోకేష్ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా వీళ్ళతో మాట్లాడారు. సమస్య ఏంటో తెలుసుకుంటాను అని చెప్పారు. కానీ ఆ తర్వాత తెలుసుకున్నారో లేదో మాత్రం ఇప్పటిదాకా తెలియదు. ఎందుకంటే వాళ్ళ సమస్య సాల్వ్ అవ్వలేదు.
నేను అందుకే మాట ఇచ్చే ముందర మంత్రి గారితో నేను మాట్లాడాలి, ఇది అచ్చెన్నాయుడు గారి కింద ఉంది. అరే ఒక్క నిమిషం ఆగరా భయ్, ఇది అచ్చెన్నాయుడు గారి కింద ఉంది, మంత్రి గారితో మాట్లాడి ఏం చేయాలి నేను చెప్తాను. అంటే వివరాలు నేను కనుక్కోవాలి.
మాటిచ్చే ముందర ఎంత అవుతుంది ఏంటి చేస్తాను మీకు
వీళ్ళలో ఏ ఒక్కరు స్పందించి ఉన్నా వెటర్నరీ డాక్టర్లను కాపాడండి అని చెప్పి ఇలా శవయాత్రలు చేసే పరిస్థితి ఉండేది కాదు, ఇలా ఫోటోలకు దండలు వేసే పరిస్థితి ఉండేది కాదు. మొత్తం ఏపీ వ్యాప్తంగా వెటర్నరీ విద్యార్థులు విధుల్ని బహిష్కరించి నెల రోజులకు పైగా ఇలాంటి నిరవధిక నిరసన దీక్షలు చేస్తున్నారు.
Our stipend! Our stipend! We want!
రెండు వేల పదమూడు నుంచి ఇప్పటిదాకా ధరలు భారీగా పెరిగాయి, అందరి జీతాలు పెరుగుంటాయి. ఒక్క వెటర్నరీ డాక్టర్ల స్టైఫండ్ మాత్రం, అది కూడా ఏపీలో మాత్రము అస్సలు పెరగలేదు, ఒక్క రూపాయి కూడా పెరగలేదు. అప్పుడు ఎంత ఏడు వేలు ఉందో ఇప్పుడు కూడా అదే ఏడు వేలు ఇస్తున్నారు. ఇంత తక్కువ స్టైఫండ్తో మేము ఎలా బతకాలి అనేది వాళ్ళ ఆవేదన. పేరుకు వాళ్ళు డాక్టర్లు, ఎంబీబీఎస్, బీడిఎస్, అలాగే ఆయుర్వేద డాక్టర్లు, వాళ్ళతో పాటే వీళ్ళు కూడా తెల్లకోట వేసుకుంటారు. వాళ్ళకంటే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో తిరిగి పశువులకి వైద్యం చేస్తారు. Two thousand nineteen animal husbandry statistics ప్రకారము లైవ్ స్టాక్, లైవ్ స్టాక్ అంటే వ్యవసాయం కోసం మనం పెంచే జంతువులు, వాటికి ఏపీ అనేది ఒక మెయిన్ సెంటర్గా ఉంది. ఆవులు, ఎద్దులు నలభై ఆరు లక్షల దాకా ఏపీలో ఉన్నాయి. గేదెలు అయితే అరవై రెండు లక్షలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాల ఉత్పత్తిలో దేశంలోనే ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. గొర్రెలు, మేకల పెంపకంలో సెకండ్ ప్లేస్లో ఉంది. దేశంలోని మొత్తం మేకలు, గొర్రెల్లో ఇరవై ఏడు శాతం దాకా ఏపీలో ఉన్నాయి. పౌల్ట్రీ తీసుకుంటే చికెన్ ఉత్పత్తిలో సెకండ్ ప్లేస్లో ఉంది. ఎగ్ ప్రొడక్షన్లో అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇదంతా కూడా టూ థౌజండ్ నైన్టీన్ డేటా. అప్పుడుతో పోల్చితే ఈ ఐదేళ్ల కాలంలో ఏపీ పశు సంపద అనేది ఇరవై నుంచి ముప్పై శాతం దాకా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్క టూ థౌజండ్ ట్వంటీలోనే యానిమల్ హస్బెండరీ నుంచి ఏపీ ఆర్థిక వ్యవస్థకు అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు వచ్చింది. ఏటా ఇది ఐదు శాతం పెరుగుతూ పోతుంది. అంత కీలకమైన పశు సంపద ఆరోగ్యాన్ని పరిరక్షించే వాళ్ళు వెటర్నరీ డాక్టర్స్. అందులో కీలకమైన వాళ్ళు వెటర్నరీ జూనియర్ విద్యార్థులు. వీళ్ళు తీవ్రమైన వివక్షను ఏపీలో ఎదుర్కొంటున్నారు. మిగతా మెడికల్ కోర్సులతో పోల్చి చూసినప్పుడు పశు వైద్య విద్యార్థుల మీద తీవ్రమైన వివక్ష కొనసాగుతోంది. అది అర్థం కావాలి అంటే మీరు ఒకసారి నంబర్స్ని అర్థం చేసుకోవాలి. వెటర్నరీ అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థుల స్టైఫండ్ రెండు వేల పదమూడులో ఏడు వేలకు పెంచారు. అప్పుడు ఎంబీబీఎస్ విద్యార్థుల స్టైఫండ్ కూడా ఏడు వేలే ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎంబీబీఎస్, బీడీఎస్ విద్యార్థుల స్టైఫండ్ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలకు పెరిగింది. ఆయుర్వేదం విద్యార్థులకైతే రెండు వేల పదమూడులో ఐదు వేల చిల్లరుంటే వాళ్ళకి ఇప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందలు ఉంది. కానీ ఈ పశు వైద్య విద్యార్థులకు మాత్రం ఒక్క రూపాయి కూడా పెంచలేదు, ఇప్పటికీ ఏడు వేలే ఇస్తున్నారు. మనుషులకు సాధారణ డాక్టర్లు ఎంత ముఖ్యమో పశువులకు ఈ వెటర్నరీ డాక్టర్స్ కూడా అంతే ముఖ్యం. మెడికల్ కోర్సుల అండర్ గ్రాడ్యుయేట్ల లాగే జూనియర్ వెటర్నరీ డాక్టర్లు కూడా ఐదున్నరేళ్లే చదువుతారు, అందరూ ఐదున్నరేళ్లే చదువుతారు. అలాంటప్పుడు స్టైఫండ్లో ఇంత వ్యత్యాసం ఎందుకు, ఇది వివక్ష కాదా అనేది వాళ్ళ ప్రశ్న. ఈ వివక్ష కేవలం అండర్ గ్రాడ్యుయేట్లోనే కాదు, పీజీ, పిహెచ్డి విద్యార్థుల విషయంలో కూడా ఉంది. అసలు సంబంధమే లేకుండా ఉన్నంత ఎక్కువ గ్యాప్ కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి, వెటర్నరీ పీజీ చేసే వాళ్ళకు తొమ్మిది వేలు స్టైఫండ్, పిహెచ్డి చేసే వాళ్ళకు జస్ట్ పదివేలు మాత్రమే స్టైఫండ్ ఇస్తారు. అదే మెడికల్లో, డెంటల్లో పీజీ చేసే విద్యార్థులకు అరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు నెలకు స్టైఫండ్ ఇస్తున్నారు. ఆయుర్వేదంలో పీజీ చేసే వాళ్ళకైతే యాభై ఆరు వేల మూడు వందల రూపాయలు. సో తొమ్మిది వేలు ఎక్కడ, యాభై ఆరు వేలు ఎక్కడ? పిహెచ్డి ఉండేది వెటర్నరీ మెడికల్లోనే, ఆయుర్వేదంలో పిహెచ్డి లేదు. వెటర్నరీలో పిహెచ్డి చేస్తే నెలకు పదివేల రూపాయలు ఇస్తారు. అదే ఇతర మెడికల్ కోర్సుల్లో కనుక పిహెచ్డి చేస్తే వాళ్లకు నెలకు ఎనభై ఒక్క వేల రూపాయలు స్టైఫండ్ ఇస్తున్నారు. వాళ్లకు ఎక్కువ ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి తగ్గించాలి అని నేను చెప్పట్లేదు ఇక్కడ. వాళ్ళతో సమానంగా పశు వైద్యుల్ని ఎందుకు చూడట్లేదు? పశు వైద్యం చదివే విద్యార్థుల్ని ఎందుకు సమానంగా చూడట్లేదు? వీళ్ళు ఎందుకు తక్కువ, వీళ్ళ మీద ఎందుకు ఇంత వివక్ష అని మాత్రమే అడుగుతున్నా. పోనీ వీళ్ళ వృత్తి ఏమైనా చాలా ఈజీగా ఉందా, కూర్చొని కదలకుండా పనిచేస్తున్నారా అంటే అట్లా ఏం లేదు. మెడిసిన్ విద్యార్థులు క్యాంపస్లో ఇంటర్న్షిప్ పూర్తి చేస్తారు, కానీ వెటర్నరీ వాళ్ళు రెండు జిల్లాల్లో కనీసం పనిచేయాలి. ఆరు నెలల పాటు ఒక్కొక్క దగ్గర వాళ్ళు వర్క్ చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళ ఫుడ్, వాళ్ళ అకామిడేషను, ఆ ఖర్చంతా కూడా వీళ్ళే పెట్టుకోవాలి. అప్పుడు గ్రామీణ ప్రాంతాలు కూడా వాళ్ళు తిరగాలి. ప్రభుత్వ జంతు సంరక్షణ కేంద్రాలు, జూలు, డిఫరెంట్ యానిమల్ ఫార్మ్స్లో వాళ్ళు పనిచేస్తారు. నోరు తెరిచి నాకు పలానా సమస్య ఉంది అని చెప్పి చెప్పలేని మూగ జీవాల సైకాలజీని, వాటి తీరుని అర్థం చేసుకొని వీళ్ళు వైద్యం చేయాలి. వీళ్ళు పనిచేయకపోతే డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది అగ్రికల్చర్ సెక్టార్, మూగజీవాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అలాగే కొత్త వ్యాధులు డిటెక్ట్ చేయడంలో కూడా వీళ్ళ పాత్ర చాలా కీలకం. పక్కనుండే తెలంగాణలో ఏమన్నా చాలా ఇచ్చేస్తున్నారంటే అక్కడ కూడా అన్యాయమే జరుగుతుంది. అక్కడ కూడా జూనియర్ వెటర్నరీ విద్యార్థులకు తొమ్మిది వేలు మాత్రమే స్టైఫండ్ ఇస్తున్నారు. తెలంగాణలో తొమ్మిది వేలే ఇస్తున్నారు కదా, మేము ఇంకొక ఐదు వందలు ఎక్కువగా తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తాం, కానీ మీరు అడిగినట్లు మెడికల్ వాళ్ళతో సమానంగా మేము ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ భీష్మించు కూర్చుంది. సో ఇది ఎక్కడ న్యాయము అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో వెటర్నరీ కోర్సుల పట్ల, పశు సంరక్షణ పట్ల, పశువుల డాక్టర్ల పట్ల ఇది ఘోరమైన వివక్ష. ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. పశువుల మీద చాలా ప్రేమ ఉంది అని చెప్పుకుంటూ ఉంటాము, కానీ అట్లా చెప్పుకోవడం కాదు. పశువులకి వైద్యం చేసే డాక్టర్స్ పట్ల వివక్ష కొనసాగుతోంది. ఆ వివక్షని తెలుసుకోవాలి. ఆ వివక్ష గురించి గవర్నమెంట్స్ని మనం క్వశ్చన్ చేయాలి వాళ్ళకి మద్దతుగా. ఎందుకంటే వాళ్ళు స్మాల్ నెంబర్, చాలా చిన్న గ్రూప్ వాళ్ళది. వాళ్ళు ఆందోళన చేసినా కూడా రాష్ట్రం అంతా ప్రధాన వార్త అయ్యే పరిస్థితి లేదు వాళ్ళకి. అలాంటప్పుడు మనలాంటి వాళ్ళమే వాళ్ళకు నైతిక మద్దతుగా నిలబడాలి. సో మిగతా రాష్ట్రాల్లో కూడా వెటర్నరీ వాళ్ళకి ఏమైనా ఇంతే తక్కువ స్టైఫండ్ ఇస్తున్నారా తెలుగు రాష్ట్రాల్లో లాగా అని చెప్పి ఒకసారి చెక్ చేస్తే చాలా షాకింగ్ విషయాలు తెలిసాయి. రాజస్థాన్లో వెటర్నరీ విద్యార్థులకు నెలకు ఇరవై నాలుగు వేల రూపాయల స్టైఫండ్, ఉత్తరప్రదేశ్లో అయితే ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల స్టైఫండ్, వెస్ట్ బెంగాల్లో, కేరళలో ఇరవై ఏడు వేలు ఇస్తున్నారు. కర్ణాటక, తమిళనాడులో పద్నాలుగు వేలు, హర్యానాలో పదిహేడు వేలు, పంజాబ్లో పదహైదు వేలు ఇస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే ఎందుకు ఇంత వివక్ష? ఎందుకు ఈ రాష్ట్రాలు ఏమన్నా వెనుకబడి ఉన్న రాష్ట్రాల? బడ్జెట్స్ లేవా ఈ రాష్ట్రాలకి? వాళ్ళు మొత్తం కలిపి ఐదారు వేల మంది కూడా లేరు. వాళ్ళకి ఇవ్వడానికి భారీ బడ్జెట్లేం అక్కర్లేదు, జస్ట్ కన్సర్న్ ఉండాలి, మనసు ఉండాలంతే. పోనీ వెటర్నరీ విద్యార్థుల మీద ఇంత నిర్లక్ష్యం చూపిస్తే, ఇంత వివక్ష కొనసాగుతూ ఉంటే అది ఎవరికి నష్టము? విద్యార్థులు ఇమీడియట్గా ఎఫెక్ట్ అవ్వచ్చు, కానీ ఎక్కువగా డ్యామేజ్ అయ్యేది రైతులు ఎఫెక్ట్ అవుతారు, పశు సంపద ఎఫెక్ట్ అవుతుంది. ఐదున్నరేళ్ల పాటు ఇంత తక్కువ స్టైఫండ్తో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం కాబట్టి ఈ కోర్స్ ఎంపిక చేసుకునే వాళ్ళు క్రమంగా తగ్గిపోతారు. ఇప్పటికే పశువుల సంఖ్య భారీగా పెరుగుతూ వస్తుంది దేశంలో. ముఖ్యంగా పాల కోసము, మాంసం కోసం ఎక్కువ డిపెండ్ అవుతున్నాం కాబట్టి లైఫ్ స్టాక్ సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఆ సంఖ్యలో వెటర్నరీ డాక్టర్స్ అందుబాటులో లేరు. స్పర్శ డేటా ప్రకారం ఒకసారి చూడండి, దేశంలో యాభై నాలుగు వెటర్నరీ కాలేజీలు ఉంటే వాటి నుంచి కేవలం మూడు వేల మంది వెటర్నరీ డాక్టర్స్ మాత్రమే ఎవ్రీ ఇయర్ బయటకు వస్తున్నారు. అంటే ఈ కోర్సుల్లో చేరి మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవుతున్న వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతుంది. ఎందుకంటే గవర్నమెంట్స్ ఎంకరేజింగ్గా లేవు కదా, ఎక్కువ ప్రోత్సాహకాలు ఇవ్వట్లేదు. దేశంలో యాభై కోట్లకు పైగా లైవ్ స్టాక్ ఉంటే వెటర్నరీ డాక్టర్స్ మాత్రం కేవలం లక్ష మందే ఉన్నారు. లైవ్ స్టాక్ పెరిగినంతగా వెటర్నరీ డాక్టర్స్ పెరగట్లేదు. లైవ్ స్టాక్ జనాభా పెరిగే కొద్దీ తీవ్రమైన జబ్బులు కూడా పెరుగుతాయి. కొత్త రకం వ్యాధుల ప్రమాదం ఉంది అని చెప్పి Centre for Agriculture and Biosciences International C A B I, CABI అంటారు, ఆ సంస్థ రెండు వేల పదకొండులోనే ఒక తీవ్రమైన హెచ్చరిక చేసింది. ఇప్పటికే మనం కరోనా వైరస్ని, బర్డ్ ఫ్లూని, స్వైన్ ఫ్లూని, నిఫా వైరస్ ఇలాంటి చాలా కొత్త కొత్త వైరసెస్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. జంతువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి జంతువులకి నిత్యం వైరస్లు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. సో కొత్త వాటిని ముందే గుర్తించాలి అన్నా కూడా ఈ వెటర్నరీ సైన్సెస్లో రీసెర్చ్ మీద గవర్నమెంట్ కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి. అటువైపు విద్యార్థులకి కొత్త కొత్త అవకాశాలు కల్పించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇలాంటి ఘోరమైన వివక్షలోకి విద్యార్థుల్ని నెట్టేస్తే వాళ్ళు నెలల కొద్దీ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నా పట్టించుకోకపోతే సో నెక్స్ట్ ఎవరైనా సరే ఆ కోర్సుల్లోకి వస్తారా కనీసము? ఇది గవర్నమెంట్ జరగబోయే ప్రమాదాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి.
మేము అగేన్స్ట్ పోవట్లేదు గవర్నమెంట్ కి. గవర్నమెంట్ ఏం చెప్పిందో మేము అదే అడుగుతున్నాం. రోజుకి రెండు వందల యాభై రూపాయలు అంటే ఏంటండి? ఒక ఆటోకి అట్లు ఇట్లు పోతే వంద రూపాయలు అయిపోతుంది. రెండు వందల యాభైతో మేము రూమ్ రెంట్లు కట్టుకోవాలా? మేము తినాలా? మా బట్టలు ఏంటి? ఇండ్లు ఇంట్లో వదులుకొని బయటకు వస్తున్నాం. మేము ఇంత కష్టపడుతున్నాం. మేము మీ గవర్నమెంట్ పట్టింపే లేదు.
కొంతమందిలో సిస్టంలో ఉండే వాళ్ళలో పశువుల డాక్టర్లు అంటే భయంకరమైన చిన్న చూపు ఉంది. వీళ్ళ ఆందోళనలోనే ఈ విషయము ఎస్టాబ్లిష్ కూడా అయింది. అందుకే నేను ఈ విషయాన్ని ఖచ్చితంగా ఇక్కడ చెప్పాలి అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఓఎస్డి, ఆయన్ని పోల్ నాయుడు అంటారు. పోల్ నాయుడు ఆయన గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకుంటున్నారు ఆయన ఆయన. సో విద్యార్థులందరూ కూడా వాళ్ళ పరిస్థితిని వివరించి మంత్రి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్య ఏంటో మంత్రికి అర్థమయ్యేలాగా చెప్పడం కోసం ఆయన్ని కలిశారు. మినిస్టర్ని కూడా కలిశారు, ఆయన్ని కలిశారు. ఆయనతో ఎక్కువగా టచ్లో ఉన్నారు. ఆయన అంటారంట, మీకు మంచి మార్కులు వస్తే మీరు ఇట్లాంటి కోర్సుల్లో ఎందుకు చేరుతారు అని చెప్పి అవమానకరంగా ఆయన మాట్లాడారంట. వినండి విద్యార్థులు ఏం చెప్తున్నారు, నేను చెప్తున్నది కాదు ఇది.
ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఓఎస్డి పోల్ నాయుడు గారిని కలవడం జరిగిందండి. ఆయన మాకు మా మా బాధను వినడం పక్కన పెట్టేసి, అయినా మీకు మంచి ర్యాంకులే వస్తాయి కదా, మీకు మిగతా కోర్సులో జాయిన్ అవ్వకుండా ఇందులో ఎందుకు జాయిన్ అయ్యారని అడిగారు. వెటనరీ ప్రొఫెషన్ తీసుకోవడం నేరమా? అదే మేము చేసిన తప్ప అని మేము ప్రశ్నిస్తున్నాము. On par with medical students మాకు స్టైఫండ్ పెంచాలి ఏపీలో అని చెప్పి అడిగితే, అంత ఎక్స్పెక్ట్ చేయకండి, అంత మీకు రాదు అని చెప్పి అన్నారు. బడ్జెట్ లేదు, కనీసం మీకు బడ్జెట్ ఇవ్వడానికి మా దగ్గర పది రూపాయలు కూడా లేవని చెప్పి అన్నారు.
మీకు ఇవ్వడానికి మా ప్రభుత్వం దగ్గర పది రూపాయలు కూడా లేవు, ప్రభుత్వం అంతా కూడా అప్పుల్లో ఉంది అని కూడా ఆ ఓఎస్డి మాట్లాడాడంట. ఈ ఓఎస్డి ప్రభుత్వం ఇచ్చే జీతం సరిపోక మంత్రిని అడ్డం పెట్టుకొని చాలా రకాలుగా సంపాదిస్తున్నారు అని చెప్పి నాకు అందిన సమాచారం. చివరికి విద్యార్థుల నుంచి కూడా ఆయనే సంథింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట. ఆ సంథింగ్ ఏంటో మంత్రి గారు కనిపెట్టి అలర్ట్ అవ్వాలి అని చెప్తున్నాను. ఈ విద్యార్థులు ఎవరు గొంతమ్మ కోరికలు కోరడం లేదు కదా, న్యాయం చేయండి అని చెప్పి అడుగుతున్నారు. వీళ్ళకిచ్చే స్టైఫండ్ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లోనూ భారం కాదు, అది పశు సంపద బాగోగు మీద పెట్టే ఒక గొప్ప పెట్టుబడి అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళ సమస్యను వెంటనే పరిష్కరించాలి. వీళ్ళ సమస్య వీళ్ళది మాత్రమే కాదు అని మనం కూడా అర్థం చేసుకోవాలి. సో మొత్తం మూగజీవాలకు సంబంధించింది. మా బాధ వింటే మూగజీవాలైనా సరే కన్నీరు కారుస్తాయి అని చెప్పి వీళ్ళు ఒక క్రియేటివ్ వీడియోను కూడా రిలీజ్ చేసి ఇలా ప్రచారంలోకి తీసుకొని వచ్చారు.
మూగజీవాలకు వైద్యం చేసే పశువైద్యులకు ఇంత కష్టమా? ఇంత శ్రమపడే వారికి ఏడు వేలతో సరిపెడతారా? వీరిని పట్టించుకునే వాళ్ళే లేరా?
అయ్యో, నాకు ట్రీట్ చేసిన డాక్టర్కి ఇంత కష్టం వచ్చిందా? నాకు చాలా బాధగా ఉంది. ఈ విషయం ఎలా అయినా నా మిత్రులకి చెప్పి ఏదైనా సహాయం చేయాలి.
అన్నింటి సంరక్షణకు తనను తాను దూరం పెట్టి అడుగు ముందుకు వేసే పశు వైద్యులకు, పశు వైద్య విద్యార్థులకు ఇప్పుడు మన మద్దతు అవసరం.
మన బాధ్యతగా వీళ్ళ ఆవేదనను ప్రభుత్వానికి తెలియజేద్దాం, వాళ్లకు మన మద్దతు ప్రకటిద్దాము. నేను చేసిన ఈ వీడియోని మీ మీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో మీరు పోస్ట్ చేయండి, లేదా డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చే పార్ట్ని కూడా మీరు విడిగా పోస్ట్ చేయండి, లేదా సంబంధిత అధికారులకి, సంబంధిత వెటర్నరీ డిపార్ట్మెంట్కి, మంత్రులకి, గవర్నమెంట్లో ఎవరు ఉంటారో వాళ్ళకి ట్యాగ్ చేయండి, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఒక స్పందన అనేది తీసుకొని వద్దాము. ఎందుకంటే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. మనమందరము వాళ్ళకి వాయిస్ చేసినప్పుడే పశువులకి వైద్యం చేసే డాక్టర్స్ సంతోషంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు.
పశు వైద్యుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నది కరెక్ట్ కాదు అనేసి మాది. పశువుల శ్రేయస్సుతో పాటు సమాజ శ్రేయస్సులో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్న మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. పశువుల బాధలు మాకు తెలుసు, మా బాధలు ఎవరికి తెలుసు అని మేము గట్టిగా అడుగుతున్నాం ప్రభుత్వాన్ని.
అలాగే నేను ఈ వీడియోలో చెప్పాను కదా, ఇప్పుడు ఆరు వందల తొంభై ఐదు రూపాయలతోనే రెండు కోట్ల రూపాయల విలువైన టర్మ్ పాలసీలు తీసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో టర్మ్ పాలసీ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి తీసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.